ఇక telangana లో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై మహిళలు ఫుల్ హ్యాపీ. మరోవైపు ఆటో డ్రైవర్లు మాత్రం తమ ఉపాధికి గండిపడిందని వాపోతున్నారు. ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరిస్తామని telangana ప్రభుత్వం భరోసానిచ్చింది. అందులో భాగంగా రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆటో డ్రైవర్ల సంఘాలతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఆటో డ్రైవర్ల ప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి కొన్ని ప్రతిపాదనలు తీసుకువెళ్లారు. ఓలా, ఊబర్, ర్యాపిడ్ బైక్లను నిషేధించడం, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఆటోలు నడిపే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం, అవసరమైన మార్గాల్లో బస్సుల సంఖ్యను తగ్గించి ఆటోలకు అవకాశం కల్పించడం, ఇలా కొన్ని ప్రతిపాదనలతో చర్చకు వెళ్లారు ఆటో డ్రైవర్ల ప్రతినిధులు. ఆటో కార్మికులతో పాటు ప్రైవేట్ రవాణా కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఆటో డ్రైవర్ల జీవనోపాధి కాపాడడానికి ప్రభుత్వం ఆర్థిక సహకారం పెంచాలన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రవణ్, ఆటో యూనియన్ల ప్రధాన డిమాండ్ ఏంటి?
మొత్తం 14 ఆటో యూనియన్లు పొన్నం ప్రభాకర్తో సచివాలయంలో తన ఛాంబర్లో మీటింగ్ నిర్వహిస్తున్నారు. పొన్నం ప్రభాకర్ మొత్తం ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, జేటీయూ, బిఎంఎస్ ఇలా హైదరాబాద్లో ఎన్నైతే ఆటో యూనియన్లు ఉన్నాయో అన్ని ఆటో యూనియన్ల ప్రతినిధులు ప్రస్తుతం మీటింగ్ నిర్వహిస్తున్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేయడంతో తాము తీవ్రంగా నష్టపోయాము, తాము ఆర్థికంగా కష్టాల్లో కొట్టుమిట్టాడుతున్నాం అనేది ఆటో యూనియన్ సంఘాల ప్రధానంగా వినిపిస్తున్న డిమాండ్. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గిగ్ వర్కర్లతోని, యూనియన్ వర్కర్లతోని మీటింగ్లు నిర్వహించారు. ఓలా, ఊబర్, ర్యాపిడో ఇలా యాప్ ఆధారిత ఎవరైతే వర్కర్లు ఉంటారో ఆటోలు అయి ఉండొచ్చు, మోపెడ్లు అయి ఉండొచ్చు, వాళ్ళతో నిర్వహించి ఒక మీటింగ్ నిర్వహించి వాళ్ళకు కొన్ని సంక్షేమ పథకాలను అమలు చేశారు. అయితే ఆ గిగ్ వర్కర్ల యూనియన్ల కిందికి ఈ 14 ఆటో సంఘాల యూనియన్లు రావు కాబట్టి వాళ్ళు పూర్తిగా ఇబ్బంది పడుతున్నాం అనేది వీళ్ళ ప్రధాన ఆరోపణ. అయితే ఈ మహాలక్ష్మి పథకం ద్వారా తాము పూర్తిగా నష్టపోతున్నాం కాబట్టి తమకు ప్రత్యామ్నాయం చూపించాలనేది వీళ్ళు ప్రధానంగా వినిపిస్తున్న డిమాండ్. గత ప్రభుత్వము ఈ గిగ్ వర్కర్లను అంటే ఈ యాప్ ఆధారితంగా నడిచే ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, ర్యాపిడో లాంటి వాటిని ఎక్కువగా ప్రోత్సహించడం వల్లనే సగం జీవనోపాధిని మేము కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ మహాలక్ష్మి పథకం ద్వారా పూర్తిగా కోల్పోయాము. ఒక ఆటో కొనుగోలు చేయడానికి సుమారు 2.5 లక్షలు ఖర్చు అవుతుంది. దానికి ఆ పర్మిట్కి 2,75,000 ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. మొత్తం ఒక ఆటోకి ఒక వ్యక్తి సుమారు 5 లక్షల పైనే చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ మహాలక్ష్మి పథకం ద్వారా మేము పూర్తిగా ఆదాయాన్ని కోల్పోయాం కాబట్టి ఒక వ్యక్తి సుమారుగా 15,000 రూపాయలు ప్రతి నెలకి ఆటోకి ఈఎంఐ కట్టాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. కాబట్టి ఏదైతే పర్మిట్ 2,75,000 రూపాయలు ఉందో దాన్ని ప్రభుత్వం తొలగించినట్టయితే తమకు ఆటోకి అయ్యే ఖర్చు సుమారు 2.5 లక్షలు, ఈఎంఐ సుమారుగా ఒక 6-7 వేలు వస్తుంది. కాస్త అటు ఇటుగా ఉన్నా కూడా మేము తీర్చుకోగలుగుతామనేది వీళ్ళు ప్రధానంగా ఇప్పుడు మంత్రి పొన్నం ప్రభాకర్తో చర్చించబోతున్నారు. అలాగే ఊబర్, ఓలా వీటికి సంబంధించిన కూడా ఒక నిర్ణయం తీసుకోవాలని అంటున్నారు. అయితే అవసరమైన మార్గాల్లో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఆటోలను నడిపే విధంగా ప్రభుత్వం ఒక కొత్త విధానాన్ని తీసుకురావాలని అంటున్నారు. అవసరమైన రూట్లలో ఆర్టీసీ బస్సుల సంఖ్యను తగ్గించి అక్కడ ఆటోలు తిరిగేందుకు అవకాశం కల్పించాలి. ఆటోలను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో నడిపితే ఇంకా చాలా ప్రయోజనాలు చేకూరుతాయి అనేది వీళ్ళు ప్రధానంగా వినిపిస్తున్న డిమాండ్. తాము మహాలక్ష్మి పథకానికి, ఆటోలు మహిళలకు ఉచిత బస్సు పథకానికి వ్యతిరేకం కాదంటూనే ఆ పథకం ద్వారా తీవ్రంగా నష్టపోయాం కాబట్టి దానికి ప్రత్యామ్నాయం చూపాలనేది వీళ్ళు ప్రధానంగా వినిపిస్తున్న విధానం. గత ప్రభుత్వ హయాంలో ఈ ఆటో స్క్రాప్కు సంబంధించిన ఒక విధానం ఏదైతే ఉందో దాంట్లో భారీ స్కాములు జరిగాయి. ప్రభుత్వం దానిపైన కూడా విచారణ జరిపించాలి. ఆటో స్క్రాపింగ్ చేసే విధానం ఏదంటే దానికి ఒక టెండర్లను విధానంగా పిలవాలి. ఎందుకంటే ఒక ఆటోను స్క్రాప్ చేసినప్పుడు ఆటోకు సంబంధించిన పర్మిట్ ఏదైతే ఉంటుందో ఆ పర్మిట్ కొత్తగా కొన్న వేరే ఆటో ఏదైతే ఉంటుందో దానికి కన్వర్ట్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలోనే చాలా అవకతవకలు జరుగుతున్నాయి. బ్లాక్లో ఈ పర్మిట్లను అమ్ముతున్నారు. కొత్తగా కొన్న వాళ్ళకి పర్మిట్లు రావట్లేదు. పాత ఆటోలను స్క్రాప్ చేసిన ఆటోలకు సంబంధించిన పర్మిట్లనే తాము కొనుగోలు చేయాల్సి వస్తుంది. అందులో బ్లాక్లో కొనుగోలు చేయాల్సి వస్తుంది కాబట్టి తమకు ఆర్థిక భారం చాలా ఎక్కువ పడుతుంది అనేది ప్రధానంగా వీళ్ళు వినిపిస్తున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రస్తుతం 14 ఆటో యూనియన్ సంఘాలతోని చర్చలు జరుపుతున్నారు. సుమారు 1,00,000 ఆటోలు హైదరాబాద్లో 14 సంఘాలకు సంబంధించిన 1,00,000 ఆటోలు తిరుగుతూ ఉంటే డిస్టిక్లకు సంబంధించిన ఆటోలు ఒక సుమారుగా ఒక 30,000 వరకు హైదరాబాద్లో తిరుగుతున్నాయి. సుమారుగా రమారమి 1.5 లక్షల ఆటోలకు సంబంధించిన 1.5 లక్షల ఆటో కుటుంబాలకు సంబంధించిన సమస్య కాబట్టి ప్రభుత్వం దీన్ని కూడా చాలా సీరియస్గానే కన్సిడర్ చేసింది. పొన్నం ప్రభాకర్ చర్చలు జరుపుతున్నారు. ఒక వీళ్ళ దగ్గర నుంచి పూర్తి నివేదిక తీసుకొని వీళ్లకు ఏ రకమైన సదుపాయాలు కల్పిస్తే, వీళ్ళ డిమాండ్లను ఏ రకంగా ప్రభుత్వం పరిశీలిస్తే ఆటో యూనియన్ సంఘాలకి, ఆటో కుటుంబాలకి మేలు జరుగుతుందనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ చర్చలు జరుగుతున్నాయి. దీని మీద అవుట్కమ్ ఎలా ఉంటుందనేది మరికొద్దిసేపట్లో తెలియబోతుంది. పొన్నం ప్రభాకర్ కూడా దీని మీద ఆలోచించి ప్రభుత్వానికి దీని మీద ఒక నివేదికను సమర్పించి ముఖ్యమంత్రితో చర్చించి వీళ్ళకు ప్రత్యేకమైన సంక్షేమ పథకాలను అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని ప్రస్తుతం అయితే మాటప్రాయంగా వాళ్ళకు మాట ఇచ్చారు. చర్చలు అయితే కొనసాగుతున్నాయి. పూర్తి ఫలితాలు ఎలా ఉంటాయనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి.